Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి saggubiyyam challa punugulu. ఇవి బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, టేస్టీగా వస్తాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోకి కానీ లేదా ఈవినింగ్ స్నాక్ టైంలోకి కానీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా వస్తాయి. సో మరి ఈ టేస్టీ saggubiyyam challa punugulanu ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ గిన్నెలోకి ఒక కప్పు saggubiyyam తీసుకున్నాను. ఇవి గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇలా గిన్నెలోకి తీసుకొని వాటర్ యాడ్ చేసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా కడిగి తీసుకున్నాక ఇందులోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. ఒక కప్పు saggubiyyamకి ఒక కప్పు పెరుగు తీసుకోండి ఈక్వల్గా. అలాగే మరొక అరకప్పు వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపండి. మీరు మజ్జిగ తీసుకున్నట్లయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మజ్జిగ తీసుకుంటే సరిపోతుంది. ఇలా పెరుగు తీసుకుంటే మాత్రం ఇలా ఒక కప్పు పెరుగు, అరకప్పు వాటర్ యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపాక, ఒకవేళ మీరు స్నాక్ టైంలో చేయాలనుకుంటే ఒక రెండు మూడు గంటలు నానబెట్టండి, సరిపోతుంది. లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేయాలనుకుంటే నైట్కే నానబెట్టి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ నైట్కే నానబెట్టి పెడుతున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇలా మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, మార్నింగ్ తీసి చూపిస్తున్నాను. saggubiyyam చక్కగా నానిపోయి ఉంటాయి. చూసారా, ఇలా పొడి పొడిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ saggubiyyam గిన్నెని పక్కన పెట్టేసి వేరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యపిండి, అంటే మనం saggubiyyam ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు మైదా పిండి తీసుకోండి. అలాగే మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక వన్ ఇంచు అల్లం ముక్కని ఇలా కచ్చాపచాగా దంచి యాడ్ చేయండి. అలాగే పిడికెడంత కొత్తిమీర ఆకును కడిగి ఇలా చిన్న చిన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, మరొక అర టీ స్పూన్ వరకు కారం. కారం వచ్చేసి మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, ఒకవేళ మీకు స్పైసీ ఎక్కువగా అవుతుంది అనుకుంటే కారాన్ని స్కిప్ చేయండి. కాకపోతే నేను ఇక్కడ కొంచెం కలర్ వస్తేందుకు ఇలా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఇందులోకి సాల్ట్ వచ్చేసి మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. అలాగే కొంచెం బేకింగ్ సోడా ఇలా చిటికడంత వేయడం వలన పునుగులు అనేది ప్లఫీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనం నానబెట్టి పెట్టుకున్న saggubiyyamని యాడ్ చేయండి. ఇలా మొత్తం యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిసే విధంగా స్పూన్తో కలపండి. అయితే ఇందులో మనం ఫస్టే వాటర్ యాడ్ చేయకుండా ఇలా చేతితోనే కలపండి. అంటే పెరుగులోని మాయిన్, మనం యాడ్ చేసిన ఉల్లిపాయలు ఇవన్నీ కొంచెం తడితడిగా ఉంటాయి కదా. సో ఫస్ట్ ఇలా కలిపాక కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది కాబట్టి లైట్గా కొంచెం చిలకరించండి. ఇలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో మొత్తానికి మనకి ఇలా ముద్ద ఫామ్లోకి రావాలన్నమాట. మరీ జారుడుగా ఉండొద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా మనం పునుగు షేప్లో పునుగు వేస్తే ఇలా ఈజీగా డ్రాప్ అయ్యే విధంగా ఉండాలి.
ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో చిన్న చిన్న పునుగులుగా యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి యాడ్ చేసిన వెంటనే టర్న్ చేయకుండా కింది సైడ్ కొంచెం ఫ్రై అయ్యాయి, గట్టిగా అయ్యాయి అన్నప్పుడు ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ తిప్పుతూ ఫ్రై చేయండి. సో మొత్తానికి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసామంటే చూడండి ఇలా మంచి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఆయిల్ నుండి తీసి ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పునుగులు కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసి పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవడమే. అంతే, టేస్టీ టేస్టీ saggubiyyam challa punugulu రెడీ అయిపోయాయి. ఇవి బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే ఇవి డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదా టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా మంచి టేస్ట్గా అనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ saggubiyyam challa పునుగులను మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్లో ఫీడ్బ్యాక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.